నిమిషం, ఒక కాలర్ లైన్లో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి మీతో మాట్లాడతాను. కోటేశ్వరరావు నందిగామ నుంచి, నమస్కారం అండి.
నమస్తే అండి.
చెప్పండి.
మరి ఈ సంచార జీవన విధానం అండి మాది. అంటే బీసీఏలో ఉంది, కానీ వీళ్ళకి ఉద్యోగాల్లో కానీ లేకపోతే రాజకీయంగా కానీ ఎటువంటి రిజర్వేషన్ లేవు. బీసీలలోనే ఉన్నారు కానీ, ఎందుకంటే వీళ్ళు సంఖ్యాపరంగా చాలా తక్కువ.
మీరు ఏ రాష్ట్రం నుంచి మాట్లాడుతున్నారు?
మీరు ఏ రాష్ట్రం నుంచి మాట్లాడుతున్నారు?
ఏపీ అండి.
అంటే ఇప్పుడు మీరు ఎక్కడ రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు మీరు ఎక్కడ రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు?
ఉద్యోగాలు
నేను అడిగిన దానికి క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. ఏ రాష్ట్రంలో మీ రిజర్వేషన్ కావాలనుకుంటున్నారు?
ఏపీలో అండి.
ఇప్పుడు జరిగేది తెలంగాణలో బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం.
ఇప్పుడు జరిగేది తెలంగాణలో.
అయితే జాతీయ కమిషన్ అన్నారు కదా, వాళ్ళ దృష్టికి తీసుకుంటున్నామండి.
సరే సరే, చెప్పండి, త్వరగా చెప్పండి, మీ సమస్య చెప్పండి.
సమస్య అదే సార్, సంచార జీవన విధానంలో ఉంటూ జీవిత విధానం మార్చుకోవాలని చెప్పేసి పిల్లల్ని చదివించుకొని పస్తులుండి ఊళ్ళుళ్ళు తిరిగి పస్తులుండి పిల్లల్ని చదివిస్తే వాళ్ళకి ఉద్యోగాల్లో ఎటువంటి అవకాశాలు లేవు. వాళ్ళు ఎంత చదివినా కానీ ఇలాగ సంచార జీవనమే ఉంటుంది, స్థిరత్వం అనేది లేదు.
ఓకే ఓకే
ఓకే
దానివల్ల వాళ్ళకి ఒక స్థిరమైన జీవితాన్ని ఉండాలి అంటే వాళ్ళకి ఒక ఉద్యోగము, ఉపాధి అవకాశము అనేది
ఓకే,
ఓకే,
ఖచ్చితంగా ఉండాలి.
అర్థం మీ సమస్య కోటేశ్వరరావు, మీ సమస్య అర్థమైంది.
కనుక బీసీలలో.
వేణుగోపాల్ గారు ఉన్నారు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆంధ్రప్రదేశ్ వారు నోట్ చేసుకున్నారు. మీ సమస్య కోసం వాళ్ళు పోరాడతారు. నెక్స్ట్ కాలర్ ఎవరండి? జగన్ గారు, నమస్కారం అండి.
నమస్కారం సార్.
చెప్పండి.
నేను కొప్పలవలం నుంచి అండి, భాగ్యనగర్ చింతల నుంచి అండి.
కొప్పులు భాగ్య చింతలు అంటే హైదరాబాద్.
హైదరాబాద్ చింతల నుంచి అండి.
చెప్పండి.
మీకు ఫస్ట్ ధన్యవాదాలండి ఈ చర్చ నెల రోజుల నుంచి కొనసాగించినందుకు.
Thank you.
Sir, ఇది 2014లో చేశారు కదా సార్. అప్పుడు Congress గవర్నమెంట్ 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని అని ప్రకటించింది సార్. అది అప్పుడు గవర్నర్ కూడా 4 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా గవర్నర్ కూడా నరసింహ గారు ఉన్నారు సార్.
అవునండి.
అప్పుడు మేము అక్కడ ఆంధ్రాలో ఎమ్మెల్యేలకి, తెలంగాణలో ఎమ్మెల్యేలకు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది సార్. చంద్రబాబు నాయుడు గారికి చెప్పమని చెప్పేసి మేము కొప్పల వెలమ, పోలేటి వెలమ ఎమ్మెల్యేలకి ఎంపీలు కూడా కలవడం జరిగింది సార్. ఇది ఒక్కసారి అసెంబ్లీలో చర్చించండి, ఇది 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధాని కదా, ఇది రాజ్యాంగం కల్పించిన రిజర్వేషను, ఇది ఇలా తీయడానికి లేదని చెప్పేసి చెప్పడం జరిగింది సార్. వారు రాశారు. తర్వాత ఏంటంటే 2019 ఫిబ్రవరిలో జగన్మోహన్ రెడ్డి ఏలూరులో సభలో బీసీ సభ పెట్టినప్పుడు కూడా మా ప్రభుత్వం రాగానే కేసీఆర్తో మాట్లాడి తీస్తా ఉన్నారండి. ఆయన మోసం చేశారు, ఆయన రాలేదండి. తర్వాత ఇప్పటికైనా చంద్రబాబు నాయుడు గారు రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తక్షణం ఈ కులాలు నేను మెయిన్ ఏంటంటే ఇక్కడ అంతా నన్ను ఉత్తరాంధ్ర నుంచి వచ్చిన వాళ్ళు, హైదరాబాద్లోని హోటల్లో పనిచేసిన వాళ్ళు, ఆ కేసీఆర్ ఫామ్ హౌస్ లో పనిచేసిన వాళ్ళు, ఈ హోటల్లో పనిచేసిన వాళ్ళు చిన్న చిన్న కూలీలేనండి అందరూ. ఇక్కడ పిల్లల రిజర్వేషన్ మొదటి నుంచి ఏంటంటే ఈ కేసీఆర్ వాళ్ళు దొరల పాలన అప్పుడు భూముల మీద పడేదండి. ఇప్పుడు ఏంటంటే ఈ క్యాస్ట్ల మీద ఎవరైతే బాగా చదువుతున్నారో, చిన్న చిన్న క్యాస్ట్లో బాగా చదివి ఐఏఎస్లు ఐపీఎస్లు అవుతున్నారో దీన్ని కట్టుకట్ట వేయడానికి రిజర్వేషన్ అన్ని తీశారు సార్. అది దీనికి ఇప్పుడే నేను రేవంత్ రెడ్డి గారు స్పందించి, ఎందుకంటే మొన్న మేము అంటే టీఆర్ఎస్ ఎలాగా 2 టర్మ్లో కూడా చేయలేదు, మోసం చేస్తుంది అని చెప్పేసి ఇక్కడ హైదరాబాద్ లో ఉన్న వాళ్ళందరూ Congress చేస్తే Congress మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి Congress ఎలాగ చేస్తుంది అని చెప్పేసి అందరం కూడా Congress సపోర్ట్ చేయడం జరిగిందండి. అందుకే రేవంత్ రెడ్డి గారు మీ ద్వారా విన్నవించుకుంటున్నాం, రేవంత్ రెడ్డి గారు దీనిపై స్పందించి కొద్దిగా ఆలోచన చేసి ఇక్కడ బతకడానికి ఉమ్మడి రాజధాని కదా, ఉమ్మడి రాజధాని బతకడానికి ఉత్తరాంధ్ర నుంచి వలసలు వచ్చేస్తారు అందరూ.
ఓకే ఓకే.
ఇక్కడ పని దొరుకుతుందని కూలీలు ఇక్కడ ఏంటంటే శ్రీకాకుళం విజయనగరం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ ఇటుక పని, ఈ వ్యవసాయ పనులు ఇవన్నీ చేసుకుని ఇక్కడ బతుకుతున్నారు సార్. అవన్నీ.